నమస్తే. ఇక మెదక్ జిల్లా నుంచి టెక్మాల్ మండలం నుంచి వచ్చినటువంటి రైతుల వివరాలని కూడా మాజీ మంత్రి హరీష్ రావు సేకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారి పైన కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఒకసారి ఏం మాట్లాడుతున్నారో అసలు చూసే ప్రయత్నం చేద్దాం.
గొర్మడిపల్లి టేక్మాల్ భాస్కర్, షాబుద్దీన్, తర్వాత కంకర సునీల్, సునీత, కంకర సంగయ్య, కంకర పద్మ, తర్వాత మొగులయ్య, ఇంకోటి పెన్షన్ మాట్లాడు. ఈ రుణమాఫీ కాలేదని చేయించుకుని వచ్చాను.
ఇక చూశారు కదా, రైతులు ఆవేదన చెప్పుకోవడానికైతే మాజీ మంత్రి హరీష్ రావు దగ్గరికి వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే రైతుల రుణమాఫీ కాలేదు, రుణమాఫీ చేపించండి అని కూడా మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు దగ్గరికి వచ్చి కూడా వాళ్ళ గోడు చెప్పుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇక రైతులందరికీ కూడా రుణమాఫీ అయిపోయిందని, తెలంగాణని తీర్చిదిద్దామని సీఎం రేవంత్ రెడ్డి గారు పర్యటనలో భాగంగా కూడా అందరితో చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తూనే ఉన్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ సీఎం గారు, మీరు బయట చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంటూ కూడా హరీష్ రావు గారు మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక కేటీఆర్ కూడా ఇదే వ్యాఖ్యలు చేస్తున్నారు. విమర్శల పాలవుతోంది కాంగ్రెస్ అని పూర్తిగా అయితే అర్థమవుతోంది. మరి ఏదైతే అబద్ధపు ప్రచారం మీ రాజకీయ అవసరాన్ని తీరుస్తుందేమో కానీ రైతుల ఆవేదన తీర్చదు అంటూ కూడా హరీష్ రావు గారు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక రుణమాఫీ కాలేదంటూ బాధలు చెప్పుకుంటున్నటువంటి మెదక్ జిల్లా టెక్మాల్ మండలం నుంచి వచ్చినటువంటి రైతులు ఇక్కడ వాళ్ళు పత్రాలు అందజేస్తూ కూడా మీరైనా కనీసం చెప్పండి, ఏదైతే ప్రతిపక్షాల్లో ఉన్నారో కనీసం మీరు చెప్తే అయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థమైతుంది అనేటువంటి నేపథ్యంలో ఇక వాళ్ళు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి కూడా హరీష్ రావు స్పందిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ మంత్రులందరికీ కూడా మీ పనితీరు మార్చుకోండి, ఏదైతే రైతుల పట్ల మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరును మార్చుకోండి, రైతుల్ని అంటే మభ్య పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు మీరు అంటూ కూడా చెప్తున్నారు. ఇక ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి మాట నిలుపుకోండి, ముఖ్యంగా ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పారో ఆ మాట నిలుపుకొని ఆ తర్వాత మీరు మాట్లాడండి. రైతులకు ఏం సమాధానం ఇస్తారు, మీరు బయట పర్యటనలో ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ కి ఇంకా కట్టబెట్టండి, ఏదైతే ఢిల్లీలో కూడా మా కాంగ్రెస్ ని గెలిపించండి అంటూ మీరు ఏదైతే చెప్తున్నారో ఫస్ట్ తెలంగాణలో మీరు రైతుల బాధలు, రైతుల కన్నీళ్లు తీర్చిన తర్వాత అప్పుడు మీరు మీకు ఏ పదవులు కావాలో అడగండి సీఎం రేవంత్ రెడ్డి గారు అంటూ కూడా ఓ పక్క కేటీఆర్ విమర్శిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక హరీష్ రావు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక బీఆర్ఎస్ నేతలంతా కూడా ఈ తీరుపై కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. మరి చూస్తున్నటువంటి ప్రజలు మీరు ఏమనుకుంటున్నారు, మీకు రుణమాఫీ అందుతోందా లేదా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతోంది, ఇక వాళ్ళు చెప్పినటువంటి హామీల మీద ప్రస్తుతం మీ స్పందన ఏ విధంగా ఉంది? మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.